హలో హాయ్ అండి, welcome to Gautam vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇదైతే అమ్మాయి ఇంటికి వచ్చామండి. విశాఖ కదా మా అమ్మాయి ఇల్లు ఇది, తెలుసు కదా. ఇదివరకు ఇలా పూజా మందిరం చూపించా. మొన్న ఉజ్జయిని వెళ్ళినప్పుడు ఇలా శాలిగ్రామాలు అక్కడ నదిలో ఎక్కువగా ఉంటాయంటే ఒక శాలిగ్రామం తీసుకొచ్చి చూడండి. విభూతి రాస్తే ఎంత బాగుందో, శివుడి కిందే ఉందండి, శివలింగం కింద ఉంది కదా. ఇది కాశీ వెళ్ళినప్పుడు తీసుకొచ్చింది. ఇంకా విభూది రాసి ఇది చూడండి, రోలు, సనికల, రుబ్బురోలు. పూర్వకాలంలో పెరట పెట్టుకునే వాళ్ళం, ఇప్పుడు అన్నీ చిన్న చిన్నగా దేవుడి మందిరాల్లోనే పెట్టేసుకుంటున్నారు. ఇంకా పాలవిల్లు అయితే ఆనుమ ఉండడం వల్ల నిత్యం ఉంచుతారు. అల్లుడైతే శివభక్తుడు, ప్రతి సోమవారం అభిషేకం చేసుకుంటారు, పూజ నిత్యం చేసుకుంటారు. ఇంకా ఇదైతే చూడండి, మా ఆడపడుచు మామిడికాయలు చెట్టునుంటే అడిగానని తురుము కోసం కోసిచ్చారు. భలే బాగుంటాయి కదండి, మనం కొనుక్కున్న దానికంటే ఊరికే వస్తే ఇంకా బాగుంటాయి అనుకోండి. చూడండి, అరటిపళ్ళు గల ముగ్గేసుకున్న ఆవిడ ఒక అత్తం ఇచ్చారు, ఎప్పుడు వెళ్ళినా ఇస్తారు, బాగుంటాయి. పల్లెటూరు విధానమే బాగుంటుంది కదండి. ఇంకా పాప అయితే 4 రకాల పచ్చళ్ళు తాలింపు వేయమని అడిగింది. ఇదైతే కనుక టమోటా పచ్చడి, ఇదైతే నిమ్మకాయ పచ్చడి. నేను తాలింపు పెడుతుంటే మా మనవరాలు కలిపేస్తుంది. ఇది పండు మిరపకాయ పచ్చడి. ఇవన్నీ వేడివేడి అన్నంలో వేసి తినడానికి నెయ్యి కూడా కాసి ఉంచాను, వెన్న ఉంటేను. పచ్చళ్ళు వేడన్నం భలే బాగుంటుంది కదా. ఇంకా అమ్మాయి కొడుకు ఈశ్వరు, కొడుకు కొడుకు గౌతము, ఇద్దరు మనవలు చూడండి క్రికెట్ ఆడుతున్నారు. మనవాళ్ళు ఇద్దరు ఆడుతుంటే భలే సంతోషంగా ఉందండి. మా గౌతమ్కి అన్నీ ఒక్కొక్క అక్షరం పలక నత్తి నత్తి మాటలతో భలే ముక్కలు ముక్కలుగా మాట్లాడుతుంటే అందరూ నవ్వుకుంటున్నారు. బ్యాట్ మోయలేకపోతున్నాడు కానీ గౌతమ్ బాల్ కొట్టేసి ఏకంగా తొడగొట్టేసుకుని ఏదో ఫీల్ అయిపోతున్నాడు క్రికెట్ ఆడేసినట్టుగాను. ఇంకా ఈ లోపల అయితే మొగల్తూరు మామిడికాయలు అంటూ వ్యాన్ వచ్చిందండి, ఆటో. అందరూ కొనుక్కున్నాము. కేజీన్నర 100 రూపాయలంట. అంటే కేజీన్నరకి పెద్దవైతే 5, 6 కాయలు అలా వచ్చినాయండి. ఈ లోపల అయితే బజ్జీ మిక్చర్ తెచ్చాడు మా మనవడు, నాకు ఇష్టమని బజ్జీ మిక్చర్ తిన్నాము. మామిడికాయలు అయితే కొనుక్కున్నాం. వంట అయితే వేడిగా రైసు, పప్పు, తోటకూర, దొండకాయ పచ్చడి, ఇంకా పెరుగు, నెయ్యి.
క్యారెట్ వేపుడు. ఇదైతే పచ్చిరాయలు ఉంటే 4 బెండకాయ వేసి పులుసు వండుతున్నాను. ఇంకా మగ్గించిన తర్వాత కారము, చింతపండు పులుసు వేస్తే కూర రెడీ అవుతుంది. వేడిగా రైసు. మార్నింగే క్యారేజ్ కోసం ఒకసారి వండుతుంది. ఎండెక్కిన తర్వాత మళ్ళీ ఒకసారి 11 గంటలకు వండుతుంది. పెరుగైతే తోడుకుంది. ఇంక ఈ జ్యూస్ చూడండి, తాటి ముంజలు, సబ్జా గింజలు, దానిమ్మ గింజలు కలిసి ఇలా కస్టర్డ్లా చేస్తే భలే ఉంటుందండి. ఎప్పుడైనా మీరు ట్రై చేయండి. కొంచెం షుగర్ వేసుకుంటే భలే బాగుంటుందండి ఇది. ఈ జ్యూస్ మీరు ట్రై చేయండి. నాకైతే చాలా నచ్చిందండి. మా గౌతమ్ కూడా నచ్చిందంట, బాగుందంట. ఇంకా బాయ్ అండి, ఉంటాను.